ఇది పిల్లల భవిష్యత్తుకు అత్యంత అవసరం. నిపుణ్ భారత్ లక్ష్యం ప్రకారం పిల్లలు ఏ తరగతిలో ఉంటే ఆ తరగతి పూర్తయ్యే నాటికి ఆ తరగతికి నిర్దేశించిన సామర్థ్యాలను సాధించాలి. ఏ విద్యార్థి వెనుకబడి ఉండరాదు. ప్రతి విద్యార్థి నేర్చుకోవడానికి అవసరమైన వనరులు, బోధనా విధానాలు ఎప్పటికప్పుడు ప్రభుత్వం అందిస్తుంది. ప్రతి విద్యార్థి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నాటికి చదవడంలో, రాయడంలో, గణితంలో కనీస అభ్యసన సామర్థ్యాలను పెంపొందించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. ఈ లక్ష్య సాధనలో ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులైన మీరు కూడా భాగస్వాములు కావాలి. కబుర్లు చెప్పాలి, వారిని చదివించాలి, హోంవర్క్ చేయించడంలో సహకరించాలి, వారి ఆలోచనలు వినాలి. మీరు మీ కుటుంబ పరిస్థితులను వివరిస్తూ వారిని విద్య వైపు మళ్లించాలి. గ్రామ పెద్దలు కూడా పిల్లల విద్యా సామర్థ్యాలను ప్రోత్సహించే దిశగా పాఠశాల నిర్వహించే ప్రతి కార్యక్రమానికి హాజరవుతూ మీ వంతు సహకారం అందించాలని కోరుకుంటున్నాము. ఎఫ్ఎల్ఎన్ గ్యారంటీడ్ కార్యక్రమాన్ని ఒకటి రెండవ తరగతుల విద్యార్థుల కోసం సమర్థవంతంగా అమలు చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టడం జరిగింది. వాటిలో ముఖ్యమైనవి నెలవారీ తరగతి కార్యక్రమ కార్యకలాపాలతో కూడిన అకాడమిక్ క్యాలెండర్, రోజువారీ ప్రణాళికలతో కూడిన అర నలభై ఐదు రోజుల విద్యా ప్రవేశ కార్యాచరణ, తెలుగు, ఇంగ్లీష్, గణితం వంటి సబ్జెక్టులకు అనువైన పాఠ్యపుస్తకాలు, ప్రతి పాఠాన్ని దశల వారీగా నేర్పే విధంగా ఉపాధ్యాయ కరదీపిక, జుదాయి పిటారా కిట్లు, ఎఫ్ఎల్ఎన్ లెర్నింగ్ కిట్లు, print rich material, hand made material వంటి బోధనా అభ్యసన సామగ్రి సామాగ్రిని అన్ని పాఠశాలలకు అందించడం జరిగింది. ఈ వనరులన్నీ గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్ సాధించేందుకు క్రీడల ఆధారిత బోధనా విధానాన్ని ఉపాధ్యాయులు అవలంబించేందుకు తోడ్పడతాయి. ప్రభుత్వ ఆశయాలను మరియు మా ప్రయత్నాలను విజయవంతం చేయుటకు తల్లిదండ్రులు తరచూ పాఠశాలలకు రావాలని, నెలవారీ సమావేశాల్లో పాల్గొనాలని, త్రైమాసిక తల్లుల శిక్షణా కార్యక్రమానికి హాజరై తమ పిల్లల అభ్యసనలో భాగస్వాములు కావాలని మనవి చేస్తున్నాం. మన పాఠశాల హండ్రెడ్ పర్సెంట్ ఎఫ్ఎల్ఎన్ సాధిస్తే నిపుణ్ స్కూల్ అని, మన పిల్లలు హండ్రెడ్ పర్సెంట్ ఎఫ్ఎల్ఎన్ సాధిస్తే నిపుణ్ చైల్డ్ అని, మన ఉపాధ్యాయులు సాధిస్తే నిపుణ్ టీచర్ అనే గౌరవం, బిరుదులు వస్తాయి.
ఇది మనందరి భాగస్వామ్యంతో మాత్రమే సాధ్యమవుతుంది. మేము ప్రతి తల్లిని, తండ్రిని, ప్రతి గ్రామస్తుడిని ఈ విద్యా అభ్యసన యజ్ఞంలో భాగస్వాములు కావాలని ఆశిస్తున్నాం. మనమందరం కలిసి మన పిల్లల భవిష్యత్తుకు బంగారు బాటలు వేసేందుకు తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశాలు పీటీఎం మంచి వేదికలు కావాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you. ఇది ప్రభుత్వ
మాట్లాడు.
ఒక్క నిమిషం.
ఏ ఎవరు యశ్వంత్?
అలాగే ప్రభుత్వం వాళ్ళు మనకి ఈ సంవత్సరం నుంచి బియ్యం, పూర్వం కోటా బియ్యం అని ఇచ్చేవారు, సన్న బియ్యం ఇస్తున్నారండి. ఆ బియ్యంతో పిల్లలకు వంట చేసి పెట్టడం జరుగుతుంది. అలాగే యూనిఫామ్ చెప్పాం కదండి, యూనిఫాము బ్యాగ్తో పాటు యూనిఫాము, బుక్స్, షూ, బెల్ట్ అన్నీ కూడా ఒక కిట్గా ఇవ్వడం జరిగిందండి. ఇంకా కుట్టించిన వాళ్ళు ఎవరు ఉంటే కనుక తొందరగా యూనిఫామ్ కుట్టించుకోవాలి. మధ్యాహ్న భోజన పథకం డొక్కా సీతమ్మ పేరు మీద, డొక్కా సీతమ్మ గారి పేరు మీద మధ్యాహ్న భోజన పథకం నడుస్తుందండి. ఈ టెక్స్ట్ బుక్లు కూడా ఇంతకుముందు ఇంకా ఎక్కువ బుక్స్ ఉండేవి, ఆ పిల్లలు మోయలేకపోయేవారు. అందుకని బరువు తగ్గించారు. అంటే తెలుగు ఇంగ్లీష్ రెండు సబ్జెక్టులు కలిపి ఒక book, text book book text book ఒకటి కింద వర్క్ బుక్ విడిగా చేసి రెండు బుక్లు కలిపి ఒకటే బుక్ చేసి బరువు తగ్గించారు. ఎందుకంటే పిల్లలు మోయలేరు అనే ఉద్దేశంతో ఆ విధంగా బరువు తగ్గించడం కూడా జరిగింది. ఈ కార్యక్రమంలో మనం తల్లులని పిల్లల చేత సత్కరించడం జరిగింది. ఫోటోలు మీరు చూసుకున్నారు కదా సార్, అందరూ ఫోటోలు తీసుకోండి. తీసుకునే వాళ్ళు ఎవరు ఉంటే అమ్మ రామ. ఇది ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. అమ్మ రామ,
ఒకసారి.
మీరు అందరూ వచ్చి పిల్లలకి ఇస్తారా?